ఒక ప్రజాప్రతినిధిగా, బాధ్యత గల నాయకుడిగా, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి గొంతుగా హరీష్ రావు గారు నిన్న పెట్టినటువంటి ఏ ఒక్క డిమాండ్లకు సరైనటువంటి స్పందన లేదు. వారు చెప్పినటువంటి అనేక విషయాలని పక్కదారి పట్టించే విధంగా ఇవాళ మాట్లాడుతున్నటువంటి అంశాన్ని మనం ఈ సందర్భంగా చూస్తూ ఉన్నాం. నిన్న వాళ్ళు చెప్పినటువంటి అంశాలను పక్కకు పెట్టి అంగన్వాడీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీలు ఆశాలకు సంబంధించి వేతనాలు సరిగ్గా వస్తలేవు, ఇచ్చిందా లేదా చెప్పాల్సినటువంటి బాధ్యత శ్రీధర్ బాబు గారిది, అలాగే ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారిది, ఇంకా చాలామంది ప్రభుత్వంలో ఉన్నారు. మా దగ్గరికి వచ్చినప్పుడు డెఫినెట్గా దాన్ని ప్రభుత్వం దగ్గర తీసుకుపోయేటువంటి ఒక బాధ్యత గల ప్రతిపక్షంగా ఉన్నాం మేము. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మా కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రజల సమక్ష ప్రజల సమస్యల్ని, ప్రజల గొంతుని సరైనటువంటి రీతిలో వినిపించేటువంటి ప్రయత్నం మేము చేస్తూ ఉంటే మీరు అన్ని ఆ విషయాలు చెప్పకుండా నిన్న శ్రీధర్ బాబు గారు చాలా అవగాహన రాహిత్యంగా ఆశాలని అంగన్వాడీలని గుర్రపు డెక్కలతో తొక్కిచ్చింది బీఆర్ఎస్ పార్టీ అనేటువంటి ఒక అభూత కల్పనని వారు మాట్లాడడం అనేటువంటిది విడ్డూరం. ఇది అవగాహన రాహిత్యం, బాధ్యతారాహిత్యంగా మాట్లాడడం. ఎందుకంటే శ్రీధర్ బాబు గారు ఒక సుదీర్ఘ కాలంగా రాజకీయాల్లో ఉన్నటువంటి నాయకులు. వారు మాట్లాడే ముందు అంగన్వాడీలకు సంబంధించి, ఆశాలకు సంబంధించి ఉద్యమాలు జరిగినప్పుడు ఆ ఉద్యమాలను తీవ్ర నిర్బంధాలతో అణిచినటువంటి పాలకుల పేర్లు చెప్పడానికి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్తో ఉన్నటువంటి సత్సంబంధాలని, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి రేవంత్ రెడ్డి గారికి ఒక సహచరుడుగా అనేక సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీ విజయోత్సవ సభలో కూడా గాంధీ భవన్ దగ్గర తెలుగుదేశం పతాకాలు ఎట్లా ఎగిరినాయో మనం అందరం కూడా చూసినాం. అంటే గుర్రపు డెక్కలతో తొక్కించినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి మాట మాట్లాడకుండా దాన్ని టీఆర్ఎస్ వైపుకు మళ్లించడం అనేటువంటిది ఇది బాధ్యత రాహిత్యం. శ్రీధర్ బాబు గారు ఆ వ్యాఖ్యల్ని ఉపసంహరించుకోవాలి. గత పదేళ్లలో ఆశాలకు అంగన్వాడీలకు సంబంధించి మేము రెండు వేల పదమూడులో కూడా శ్రీధర్ బాబు గారికి గుర్తుండాలి, రెండు వేల పదమూడులో కిరణ్ కుమార్ రెడ్డి గారి క్యాంప్ ఆఫీసును మా అంగన్వాడీ ఉద్యోగులు, టీచర్లు మేమందరం కూడా ముట్టడించినప్పుడు పెద్ద ఎత్తున వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేసిందనేటువంటి విషయాన్ని బహుశా శ్రీధర్ బాబు గారు మర్చిపోయినట్టున్నారు. మేము ఈ పదేళ్లలో, గత పదేళ్లలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంగన్వాడీ ఉద్యోగుల్ని, అంగన్వాడీ టీచర్లని ఆత్మగౌరవం పెంచే విధంగా చేసినటువంటి విషయాలు ఈ సమాజానికి అంతా కూడా తెలుసు.
చాలా తక్కువ వేతనం, నాలుగు వేల రూపాయల వేతనంగా ఉండేటువంటి అంగన్వాడీలకు మూడు సార్లు మరి పెంచి పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు వేతనం చేసినటువంటి ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఆశాలు కూడా ఇలా భారతదేశంలో ఎక్కడ లేని విధంగా తొమ్మిది వేల ఏడు వందల యాభై వేతనం ఇస్తున్నటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. కాబట్టి అంగన్వాడీలు, ఆశాలు, ఏఎన్ఎంలు కింది స్థాయి కరోనా కాలంలో కూడా చాలా అద్భుతమైన పనిచేసింది. ఈ అద్భుతమైనటువంటి పనిని గుర్తుంచుకొని వారికి మరి అనేక సందర్భాల్లో మా గౌరవ ముఖ్యమంత్రికి, ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వారికి ఇంటికి పిలిపించుకొని, ప్రగతి భవన్కు పిలిపించుకొని మూడు సందర్భాల్లో కూడా చర్చలు జరిపి వారి ఆకాంక్షలకు అనుగుణంగా మొదటిసారి వేతనం పెంచినటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. వీరొక్కరినే కాదు, సమాజంలో ఏ ఏ వర్గాలైతే ఆందోళనకు దిగినాయో ఆ ఆందోళనకు సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా ముఖ్యమంత్రి గారే స్వయంగా ప్రగతి భవన్ కానీ సెక్రటరియట్ కానీ పిలిపించి వారి సమస్యలను పరిష్కరించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు, బీఆర్ఎస్ ప్రభుత్వం. కాబట్టి ఇవేవి కూడా మీరు పరిష్కరించాల్సింది. ఇలా వాళ్ళకి నెల నెల వేతనాలు ఇవ్వమని అడుగుతా ఉన్నాం. నెల నెల వేతనాలు ఇవ్వండి. పది నెలలుగా ఇవాళ అన్ని ప్రాంతాలకు సంబంధించినటువంటి అంగన్వాడీ సెంటర్లు చాలా మరి ప్రైవేటు యాజమాన్యానికి సంబంధించినటువంటి బిల్డింగ్లో ఉన్నాయి. ఊర్లల్లో రోజు నెల నెల కిరాయికి ఇవ్వకపోయే వరకు అంగన్వాడీ వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళు మా వేత మా రెంట్ ఇవ్వండి అని అడుగుతా ఉన్నారు. పది నెలల నుంచి ఈ రాష్ట్రంలో ఆరు నెలల నుంచి పది నెలల మధ్య ఇవాళ ఏ ఒక్క అంగన్వాడీకి కూడా కిరాయి అందనటువంటి పరిస్థితిని చూస్తూ ఉన్నాం. మీరు వేతనాలేమో నెల నెలకి ఇస్తున్నామని చెప్పి డాంబికాలు పలుకుతారు. ఈ రోజు వరకు కూడా అంగన్వాడీలకి ఈ రాష్ట్రంలో వేతనం రాలేదు. ఒక్కసారి చెక్ చేసుకొని కింది స్థాయి ఉద్యోగులకు న్యాయం చేసే విధంగా శ్రీధర్ బాబు గారు పనిచేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జీవన్ రెడ్డి గారైనా ఇంకెవరైనా మాట్లాడినా ఒకసారి మీరు గతంలో ఏముండే ఇప్పుడేముంది అనేటువంటి అంశాన్ని మీరు చూసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పదిహేను వందల నుంచి తొమ్మిది వేల ఏడు వందల యాభైకి ఆశా వర్కర్లకు కానీ, నాలుగు వేల నుంచి పదమూడు వేల ఎనిమిది వందల యాభై వరకు కూడా వేతనాలు పెంచడం. మీరు పెంచుతామన్నారు, పెంచండి. ఇలా ఆశాలు అడుగుతా ఉన్నారు, వేతనాలు పెంచమని అడుగుతా ఉన్నారు, అంగన్వాడీలు అడుగుతా ఉన్నారు. మరి అనేక వర్గాలు ఇలా రోడ్ల మీదకి వస్తూ ఉన్నాయి. జీతాలు వచ్చినా కూడా ఆశాలు వచ్చి ఇక్కడ ధర్నాలు చేస్తున్నారా? అంగన్వాడీలు వేతనాలు వచ్చినా కూడా ఈ ప్రభుత్వం మీద బురద చల్లుతున్నారా? కాబట్టి ఈ విషయాలన్నీ కూడా గమనించాలి. హరీష్ రావు గారు అందుబాటులో ఉండరు, ఏ వర్గానికి పదేళ్లలో అందుబాటులో లేరు అనేటువంటి మరో అభూత కల్పన కూడా వారు మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కసారి శ్రీధర్ బాబు గారు కానీ మాట్లాడినటువంటి వాళ్ళు కానీ నిత్యం హరీష్ రావు గారి దగ్గర ఒక ఇంటెలిజెన్స్ పెట్టి ఎంతమంది వస్తారు, ఎవరిని కలుస్తారు బీఆర్ఎస్ నాయకులు అనేది పెట్టి మీకు తెలుసు కదా.
రోజు వందలాది మంది ఈ రాష్ట్రంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రభుత్వం దగ్గర సమస్యలు కావాలని వచ్చిండ్రు. ఆ సమస్యలు పరిష్కరించేటువంటి ప్రయత్నం కేసీఆర్ నాయకత్వంలో చేసినాం. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్షంగా ఉన్నప్పుడు మేము కూడా అనేక సమస్యలు పరిష్కరించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. కాబట్టి మీరు ఇప్పటి వరకు ఈ విషయాలు ఏవి కూడా ఎట్లయిపోయిందంటే ఇవాళ ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు కలవరు, లేకుంటే ఇంకొక ఆయన కలవరు అని చెప్పి చాలా మాట్లాడింది. ఇవాళ మా స్వయాన భారతీయ రాష్ట్ర సమితి పది రోజులుగా మేము చీఫ్ సెక్రటరీ అపాయింట్మెంట్ కోసం అడుగుతా ఉన్నాం. పది రోజుల నుంచి మా పార్టీ కార్యాలయం సంప్రదిస్తుంటే కూడా సిఎస్ నుంచి జవాబు లేదు. మరి ఇదేమి పాలన? ఇది జనరంజక పాలన, ప్రజాపాలన, ఏ పాలన అనేటువంటిది ఇలా చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. ఒక అధికారే అపాయింట్మెంట్ ఇవ్వనటువంటి పరిస్థితి ఎందుకు వస్తా ఉంది అంటే బీఆర్ఎస్ నాయకుల్ని కలవాలంటే ముఖ్యమంత్రి గారు అనుమతి కావాలి, ముఖ్యమంత్రి గారు అనుమతి కావాలంటే ముఖ్యమంత్రి గారికి చీఫ్ సెక్రటరీ మరి చెప్పి పర్మిషన్ తీసుకోవాలన్నా ఏందా మాకు అర్థమైతలేదు. మరి ఎందుకు అపాయింట్మెంట్లు ఇస్తలేరు అంటే ఇక మా సామాన్యులు మా అంగన్వాడీలు ఎక్కడ కలుస్తారు, ఆశాలు ఎక్కడ కలుస్తారు, ఎవరెక్కడ కలుస్తారు? కాబట్టి ఇప్పటికైనా శ్రీధర్ బాబు గారు మీ పారదర్శక పాలన అనేటువంటిది ఆచరణలో చూపించండి. కేవలం చెప్పడం కాదు, మేము అది కూలగొట్టినాం ఇది కూలగొట్టినాం, కూలగొట్టడమే మా పని, నిర్మాణం మా పని కాదనేటువంటి భావన పోకండి. నిర్మాణాలు కూడా చేయండి, కూలగొట్టే పని ఏదైతే చేశారో దాని నిర్మాణాలు కూడా చేయాలి కదా. మీరు ఏ మేనిఫెస్టోలో పెట్టిన ఏ ఒక్క అంశం ఉద్యోగులకు సంబంధించి ఇవాళ మీరు ఏది సిపిఎస్ రద్దు చేస్తామన్నారు, ఇప్పటి వరకు దాని మీద మీకు సరైనటువంటి స్పందన లేదు. నాలుగు డిఏలు కరువు భత్యం పదే పదే అన్ని పెన్షనర్ల సంఘాలు, ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేసినాయి. గతంలో అక్టోబర్లో క్యాబినెట్ తీర్మానం చేసి క్యాబినెట్లో తీర్మానం చేసి ఒక డిఏ రిలీజ్ చేయమని చెప్పి అడిగితే ఎన్నికల కమిషన్ అనుమతి ఇవ్వలేదు. ఎన్నికల కమిషన్ అయిపోయింది, కోడ్ అయిపోయింది, నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి. ఇప్పటి వరకు కరువు భత్యం మీరు ఒక్క కరువు భత్యం కూడా విడుదల ఏమంటే ప్రో ఎంప్లాయీ గవర్నమెంట్, మేము ఫస్ట్ జీతాలు ఇస్తాము, ఫస్ట్ జీతాలు ఇస్తాం కానీ మిగతా ఏమీ ఇవ్వం. ఇవాళ రిటైర్ అయ్యిండ్రు థర్టీ ఫస్ట్ మార్చి నుంచి అనేక మంది ఉద్యోగులు, వేల మంది ఉద్యోగులు రిటైర్ అవుతా ఉన్నారు. ఈ రిటైర్ అయిన ఉద్యోగులకు సంబంధించినటువంటి డబ్బులు, గ్రాట్యుటీ కావచ్చు, సరెండర్ లీవ్ కావచ్చు, పెన్షన్కు సంబంధించినటువంటి అంశాలు ఏ ఒక్కటి కూడా ఇవాళ రిలీజ్ చేస్తలేరు. రిటైర్ అయిన ఉద్యోగులందరూ కూడా మరి మా మాకు రావాల్సిన అన్ని వన్ లంప్లో ఇవ్వాలని చెప్తే ఇవాళ రిటైర్ అయిన ఉద్యోగులను ఏడిపించేటువంటి స్థితి వస్తూ ఉన్నది. మరి పే రివిజన్ కమిషన్ అక్టోబర్లో వేసిండ్రు, ఆ గడువు అయిపోయింది. ఇప్పటి వరకు ఏప్రిల్కే గడువు అయిపోయింది. పిఆర్సీ గడువు పెంచిర్రా తెలియదు, ఏమైందో తెలియదు. మీ మేనిఫెస్టోలో మాత్రం చాలా స్పష్టంగా పెట్టుకున్నారు, మేము వచ్చిన ఆరు నెలల లోపు పిఆర్సీని ప్రకటించి అమలు చేస్తామని. ఏ మేము ఇలా కొత్త డిమాండ్లు ఏ పెడతలేము. నిన్న హరీష్ రావు గారు ప్రజల నిరుద్యోగుల పక్షాన ఏమడిగిండో అవి మీరు చెప్పినే, మీరు డిఎస్సి మెగా డిఎస్సి పెడతామన్నవి కావచ్చు, లేకుంటే గతంలో భట్టి విక్రమార్క మాట్లాడినటువంటి అంశాలు కావచ్చు, ఇవే చెప్పినాం. మేము కూడా మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాలు మాత్రమే మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. హెల్త్ కార్డ్స్కు సంబంధించినటువంటి సమస్య ఇప్పటి వరకు పరిష్కారం కాలేదు. మీరు చాలా చెప్పారు, ఆశా వర్కర్లకు, అంగన్వాడీలకు, ఫీల్డ్ అసిస్టెంట్లకు, ఐకేపీ ఉద్యోగులకు, ఎంజీ ఎన్ఆర్ఈజిఎస్ ఉద్యోగులకు వేతనాలు పెంపు చేస్తామన్నారు. ఏమైంది అంటే ఉద్యోగుల పట్ల కేవలం ఓట్లు వేయించుకోవడానికి వాళ్ళను మీరు ఒక యాంత్రిక మనుషులుగా చూస్తున్నారు తప్ప వాళ్ళ సమస్యలను పరిష్కరించేటువంటి ప్రయత్నం చేయండి. అందుకే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఉద్యోగులకు ఇచ్చినటువంటి డిమాండ్లన్నీ కూడా మీరు చెప్పినటువంటి దానికే చెప్పండి అని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇంకొకటి, ఆంధ్రప్రదేశ్లో నిన్న చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత వికలాంగుల పెన్షన్లు కానీ ఆసరా పెన్షన్లు కానీ పెంచారు. ఏ మంచైనా అమెరికా నుంచి ఆమదాల వలస వరకు, లేకుంటే ఇంకొక అనంతపూర్ వరకు, లేకుంటే భారతదేశంలో ఎక్కడైనా ఎక్కడైనా మంచుంటే స్వీకరించాలి. స్వీకరించడం అనేటువంటిది ఒక ఎక్కడైనా ఫలానా రాష్ట్రం, ఇగో మన రాష్ట్రంలో మిషన్ భగీరథ అంటే అన్ని రాష్ట్రాలు వచ్చి చూసిపోయినాయి. ఇక్కడ రైతు బంధు అనేటువంటి ఒక గొప్ప కార్యక్రమం కేసీఆర్ గారు పెడితే అనేక మంది చూసిపోయారు. చివరకు కేంద్రమే కిసాన్ సమ్మాన్ అనేటువంటి పేరు మీద పెట్టింది. మంచి కార్యక్రమాలు ఇప్పుడు ఢిల్లీలో స్కూళ్ళల్లో, ప్రభుత్వ స్కూళ్ళల్లో మంచి కనబడతా ఉంది. దాన్ని తీసుకోవాలని మా కేసీఆర్ గారు పోయి చూసి వచ్చారు. ఎక్కడైనా మంచి ఉంటే తీసుకోవాలి. మేమేమన్నాం, మొదటి సంతకం నిన్న హరీష్ రావు గారు అన్నది ఏంది, మొదటి సంతకం పెట్టారు. ఆసరా పెన్షన్ అంటే దిక్కు లేని వాళ్ళు, ఆర్గనైజ్డ్ ఉన్నటువంటి వాళ్ళ గొంతు ఉంటుంది, అడుగుతారు, సంఘాలు ఉంటాయి, పోతారు, మాట్లాడతారు, ధర్నాలు చేస్తారు, అవసరమైతే ఎక్కడైనా మంత్రులు వస్తే అడుగుతారు. కానీ ఇవాళ గొంతు లేనటువంటి వాళ్ళ ఆసరా పెన్షన్లు మీరే చెప్పారు రెండు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు చేస్తామని చెప్పి. మొదటి సంతకం పెట్టినంటే మేము ఆంధ్రాది మీకు ఉదాహరణ అయిపోయిందని అడుగుతా ఉన్నారు శ్రీధర్ బాబు గారు. శ్రీధర్ బాబు గారు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మంచి ఎక్కడున్నా స్వీకరిస్తాం. మేము రాజీవ్ ఆరోగ్యశ్రీ, మీ రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి ఉచిత విద్యుత్ కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, మంచి అని చెప్పి మా కేసీఆర్ గారు అవి కాంగ్రెస్ పరిపాలన పెట్టిండ్రు, అదంతా విధ్వంసకరం అని చెప్పి కేసీఆర్ గారు తీసేయలేదు. కేసీఆర్ గారి ఆలోచన ఏంటంటే మంచిది ఏది ఉన్నా, ఏ ప్రభుత్వం తెచ్చినా దాన్ని బేషిజాలు లేకుండా ఇంప్లిమెంట్ చేసుకోవాలనేటువంటి గొప్ప మనసున్న నాయకుడు మా కేసీఆర్ గారు. మీరేం చేస్తా ఉన్నారు? ఆ పెన్షన్ గురించి మేము చెప్తే మీరు ఆంధ్రప్రదేశ్ను ఉదాహరణగా తీసుకుంటారా? మేము తెలంగాణ ప్రజల ఆకాంక్షలు, అవును తెలంగాణ ప్రజల ఆకాంక్షలే అమలు చేయమని డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ఈ విషయాల మీద స్పందించండి, కానీ ఎదురుదాడి చేయకండి. హరీష్ రావు గారన్నా, మా టీఆర్ఎస్ నాయకులన్నా, మా బీఆర్ఎస్ నాయకులు చెప్పినా మేము ప్రజల పక్షం అడుగుతాం. మీకు చేతనైతే వాటికి స్పందించండి, చేతనైతే ఆ సమస్య పరిష్కారం కోసం ముందుకు రండి. కానీ ఎదురుదాడి చేసి మేము అన్ని చేసి ఈ ప్రభుత్వానికి కనికరం లేకుండా పోయింది.
పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ దగ్గరికి పోయినా, ఇతర అధికారుల దగ్గరికి పోయినా ఎవ్వరు కూడా కనీసం కనకరిస్తలేరు, సరైనటువంటి సమాధానాలు చెప్తలేరు. మరి ప్రజాపాలన అంటే ఇదేనా? కాబట్టి మీలాంటి నాయకులే ఈ ప్రభుత్వాన్ని సరిచేయాల్సినటువంటి బాధ్యత ఉందని హరీష్ రావు గారి దగ్గరికి వేల మంది అనేక రిప్రజెంటేషన్లు ఇస్తూ ఉన్నారు. ఒక ప్రజాప్రతినిధిగా, బాధ్యత గల నాయకుడిగా, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి గొంతుగా.